రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి అధికారంలోకి రావడం ఆనందమని శారదా పీఠాధిపతి స్వరూపానంద స్వామి అన్నారు. గతంలో కూడా ఉన్నది ఉన్నట్లే మాట్లాడే వాళ్ళం తప్ప సంపాదన కోసం ఉన్న పీఠం మాది కాదన్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార ముహూర్తం బలమైందని చెప్పారు. ప్రజలకు మేలు కలిగేలా, రాష్ట్రానికి ప్రయోజనం చేకూరేలా పరిపాలించాలని ఆశీర్వాదం ఇస్తున్నామని చెప్పారు. కేంద్రంతో ఉండే సన్నిహిత సంబంధాలతో చంద్రబాబు గొప్పగా పాలించగలరని ఆశిస్తున్నామని, అమరావతిలో కూడా శారదా పీఠం నిర్మిస్తామని తెలిపారు. ఏ ప్రభుత్వం వచ్చినా నిష్పక్షపాతంగా రాజశ్యామల అమ్మవారి ఆశీస్సులు ఉంటాయన్నారు. త్వరలోనే చాతుర్యాస పూజల కోసం రుషికేశ్ వెళ్తున్నా, అందుకే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముందే ఆశీస్సులు అందిస్తున్నానని చెప్పారు. తనకు అత్యంత ఆత్మీయుడైన ఎర్రన్నాయుడు కుమారుడు కింజరపు రామ్మోహన్ నాయుడు కేబినెట్ మంత్రి కావడం సంతోషమన్నారు. అమ్మవారి కృపచేత మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం ఆనందం కలిగించిందని, చంద్రబాబును కొత్తగా పొగుడుతూ ఉన్నానని అనుకోవద్దంటూ, చంద్రబాబు గెలవాలని గతంలో మురళీమోహన్తో కలిసి సాధువులందరితో కలిసి సమావేశం పెట్టి పూజలు చేశామని తెలిపారు. చంద్రబాబు అంటే చాలా గౌరవం, చాలా సీనియర్ నేత, ఆయన ఆరోగ్యం బాగుండాలి, ఈసారైనా దేవాలయాల పాలన బాగుండాలని స్వరూపానంద అన్నారు.
నిర్ణయం తీసుకుంటాడు, స్వచ్ఛందంగా వ్యవస్థని కాపాడుతాడని. ఇప్పుడు తెలుగు రాని వాడు ఎవరినో ఆశ్రయించి వాడి ద్వారా వింటే సరియైన అవగాహన లేక వాడు చెబుతున్నప్పుడు తప్పుడు నిర్ణయాలకి అవకాశం ఉంటుంది. 21 కులాల వృత్తులతో కూడుకున్న ఆగమ వ్యవస్థతో కూడుకున్న తిరుమల తిరుపతి దేవస్థానం ఎటుపక్క పోతుంది? అలాగే దేవాలయాల్లో ఎన్నో అత్యద్భుతమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఒక బ్రహ్మోత్సవాలు అవ్వచ్చు, ఒక తెప్పోత్సవాలు అవ్వచ్చు, ఒక మాసోత్సవాలు అవ్వచ్చు, ఇలాంటివి ఎన్నెన్నో నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయాలకి స్వతంత్రమైన నిర్ణయాలు కూడా ఉంటాయి. అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ దక్షిణాది ప్రాంతంలో పుట్టిన ఆ వ్యక్తులకే ఆ అవగాహన ఉంటుంది. ఎందుకంటే ఈ ఆగమ సంప్రదాయంతో కూడుకున్న వివరాలు తెలుసు కాబట్టి. ఇది చాలా దురదృష్టకరం. మేము తప్పకుండా దీని మీద పోరాడతాం, కోర్టులో వేస్తాం. ఉత్తరాది వాళ్ళంటే మాకు వ్యతిరేకత కాదు, దక్షిణాదిలో వాళ్ళు చదువుకున్న వాళ్ళు లేరా, తెలివైన వాళ్ళు లేరా? ఇప్పుడున్న ఐఏఎస్ వాళ్ళు ఎవరు తెలుగు తక్కువ వాళ్ళైనా తెలివైన వాళ్ళు కాదా? తెలివైన వాళ్ళైతే ఇంత ఆగమాలు సంప్రదాయాలతో కూడుకున్న ఇంత దేవాలయ వ్యవస్థని ఆగమాలు సంప్రదాయాలు తెలియని ఒక వ్యక్తికి అప్పచెప్పడం అనేది ఎంతవరకు సబబు? మాకు వ్యక్తితో వివాదం కాదు, వ్యవస్థతో ప్రేమతో కూడుకున్న.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.